Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేసి మర్చిపోకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రెండవ పెళ్లితో మొదలైన ప్రేమ కథ పార్ట్ 12. ఆ అమ్మాయి జీవితాన్ని తలచుకొని ఏడుస్తూ ఇన్ని రోజులు తన బాధ ఎలా చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియక కన్నీళ్లతో అంజలి వైపు చూసి చెప్పింది. ఆశ్రితకి ఒక్క నిమిషం ఆమె జీవితం, ఇప్పుడు ఎదురుగా ఉన్న ఆ అమ్మాయి లైఫ్ రెండూ ఒక్కటేలా అనిపించాయి. అంజలికి కోపం వస్తున్నా కూడా ఆ అమ్మాయి వైపు చూసి ఏం మాట్లాడకుండా, సరే ఇప్పుడు నీకు పిల్లలు కావాలి అంతే కదా అని అడిగింది. ఆ అమ్మాయి అవును మేడం అన్నట్టు తల ఊపడంతో తనకు కొన్ని ట్యాబ్లెట్స్ రాయించి నర్సుకు చెప్పి తన మెడిసిన్స్ కూడా మనీ తీసుకోవద్దు అని చెప్పింది. ఆ తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అంజలి మొహంలో కొంచెం చిరాకు, ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఆశ్రితకు కనిపించాయి. వదినా అంటూ నెమ్మదిగా పిలిచింది. అంజలి అప్పటిదాకా ఏదో ఆలోచిస్తూ ఉంది. కాస్త ఆశ్రిత డల్ అయిపోతుంది అని గమనించి ఇక ఆ విషయాన్ని వదిలేసి, సారీరా పద, ఇక వర్క్ అయిపోయింది కదా, చిల్లవుదాం పదా అంటూ ఆమెను చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చింది. మొదట ఇద్దరూ కలిసి షాపింగ్కి వెళ్ళారు. ఆశ్రితకు వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా చాలా రకాల డ్రెస్సెస్ అన్నీ అంజలి తానే సెలెక్షన్ చేసి ప్రతి ఒక్కటి ఆశ్రితకు నచ్చిందా లేదా అని ఒక్కొక్కటి 10 సార్లు అడిగి కనుక్కుంటూ తీసుకుంది. అలా షాపింగ్ పూర్తయిన తర్వాత తనని మాల్కి తీసుకెళ్ళి చిన్నపిల్లల ఇద్దరు గేమ్స్ ఆడడం మొదలుపెట్టారు. అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్ బాగున్న చోట ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేశారు. మధ్య మధ్యలో చిరుతిండ్లు తింటూ ఎంజాయ్ చేస్తూ పిక్స్ అన్నీ విశ్వకి కార్తీక్కి అంజలి సెండ్ చేసేసింది. ఆమె అలా టైం స్పెండ్ చేస్తున్నప్పుడు ఆశ్రితతో ఎక్కడో మాయమైపోయిన చిన్నపిల్ల బయటికి వచ్చి స్వచ్ఛమైన నవ్వు అంజలి బయటికి తీసింది ఆశ్రితలో నుంచి. ఆ ఫోటోలన్నీ చూసి మురిసిపోతూ ఫోన్ పక్కన పెట్టి తన వర్క్లో తాను పడిపోయాడు హర్ష. అప్పుడే అంజలికి ఏదో కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది. అటువైపు నుంచి కార్తీక్ అమ్మగారు. ఆవిడ కార్తీక్ సొంత తల్లి కాదు, ఆవిడ కేవలం కార్తీక్ని దత్తత తీసుకుంది. కానీ సొంత తల్లిలా అక్కున చేర్చుకుంది ఆవిడ.
ఆవిడ చాలా మంచివారు. అంజలి ఫోన్ లిఫ్ట్ చేయగానే, హా అత్తయ్య చెప్పండి అంది అంజలి. తల్లి ఇక్కడికి వస్తానన్నావు కదరా, ఇంకా రాలేదే అని కార్తీక్ వాళ్ళ అమ్మగారు అనేసరికి, హా వస్తున్నా అత్తయ్య, నాతో పాటే మీ కూతురు కూడా వస్తుంది అని చెప్పేసరికి ఆవిడ అర్థం కానట్టు కూతురా అని అంది. అత్తయ్య విశ్వ భార్య ఆశ్రిత, తనని కూడా తీసుకొస్తున్నా, ఇంకో 20 మినిట్స్లో వచ్చేస్తున్నాం అని చెప్పి మాట్లాడి కాల్ కట్ చేసింది ఆశ్రిత. కాల్ కట్ చేసింది అంజలి. ఆశ్రిత ఎవరు వదినా అని అడిగేసరికి, ఏం లేదురా, మీ అన్నగాడు కార్తీక్ ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మగారు పేరు మయూరి అనేసరికి ఆవిడ పేరులో ఏదో తెలియని ఒక వింత భావం. అదే వదిన పేరు భలే ఉంది ఆవిడది అనేసరికి అంజలి నవ్వుతూ, అవును అసలు అత్తయ్యకు ఆ పేరు ఎందుకు పెట్టారో తెలుసా? ఆ మయూరి అంత పెద్ద డాన్సర్ అవ్వాలని వాళ్ళ అమ్మా నాన్నకి ఆవిడకి ఆ పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి ఆవిడ చాలా గారభంగా పెంచుకున్నారంట. కానీ ఉన్నట్టుండి ఏమైందో తెలియదు, ఆవిడ డాన్స్ మానేసింది, పెళ్లి చేసుకుంది. వాడి పేరు సురేంద్ర. అత్తయ్యను పెళ్లి చేసుకున్న తర్వాత అత్తయ్యను ఇంట్లో బంధించేశాడు. పని మనిషిలా చూస్తూ ఆవిడను రోజు కొట్టడం తిట్టడం చేసేవాడు. అది సరిపోదు అన్నట్టు ఇంకో ఆడదాన్ని కూడా తెచ్చి ఇంట్లో పెట్టడం మొదలుపెట్టాడు. సంవత్సరంలో ఆవిడ నరకం అంటే ఏంటో చూసేసింది ఆశ్రీ. అప్పుడు ఆవిడకి 9వ నెలంట. ఇంకో దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టారు. నొప్పులు వస్తున్నాయని హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే నేను రాను, నువ్వే వెళ్తే పో అని అంటూ నడి రోడ్డు మీద అత్తయ్యను తోసేశాడంట. కడుపుతో ఉందిరా, రోడ్డుకు కడుపు తగిలింది. నొప్పి తట్టుకోలేక చాలాసేపు రోడ్డున పోయే వాళ్ళను బ్రతిమలాడింది. ఒక్కడంటే ఒక్కడు కూడా పలకలేదంట. ఎక్కడో ఒకరు వచ్చి ఇలా రోడ్డు మీద పడి ఉంది అంటే దీని మొగుడికి దీని కడుపు మీద ఏదో డౌట్ వచ్చి రోడ్డుపై తోసేశాడు అని చాలా మాట్లాడారంట. ఆ తర్వాత ఎవరో అటువైపు వెళ్తున్న ఒక పెద్ద ఆవిడ ఆవిడ అత్తయ్యని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసింది. డాక్టర్ చనిపోయిన ఒక ఆడపిల్లను ఆవిడ చేతిలో పెట్టేసరికి అత్తయ్య తట్టుకోలేకపోయింది ఆశ్రీ. అప్పటి వరకు చాలా భరించింది. ఇక తన వల్ల కాలేదు. ఎందుకంటే సైలెంట్గా ఉండాలి, ఇంకా ఎన్ని రోజులు అని తెగించింది, ధైర్యం చేసింది. అప్పటికప్పుడు చనిపోయిన పురిటి బిడ్డను చేతిలో పట్టుకొని సురేంద్ర ఇంటి ముందుకు వెళ్ళింది. ఆ బిడ్డను చేతిలో పట్టుకుని వీధిలో అందరి ముందు గట్టిగా అరిచి, నేను బసారి దాన్ని కాదు, బరి తెగించిన దాన్ని అంతకన్నా కాదు. వాడు ఆ కుక్క రోజుకొక ఆడదానితో తిరిగి వస్తాడు. వాడికి న్యాయంగా తాళి కట్టించుకొని వాడి పక్కన పడుకున్న ఆ తాళికి గుర్తే ఈ బిడ్డ.
రాత్రి కాపాడండి అని వేడుకున్న ఒక్కరంటే ఒక్కరు కూడా నడి రోడ్డుపై ఆడది పడి అల్లాడుతూ ఉంటే ఒక పశువులా వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకొకడేమన్నాడు, ఎవరో కడుపు చేసి వదిలేసినట్టు ఉన్నాడు, అందుకే రోడ్డున పడింది, ఇలాంటి కర్మ అనుభవిస్తుంది అని అన్నాడు కదరా. వాడు నన్ను పెళ్లి చేసుకున్నాడురా, కానీ ఆ వెధవ ఇంకొక ఆడదాన్ని తెచ్చి వాడి కోరికలు ఆగక నన్ను నడి రోడ్డుపై తోసేశాడు. బిడ్డ చచ్చిపోయింది. ఒకవేళ ఈ ఆడబిడ్డ బ్రతికి ఉంటే దీని జీవితం కూడా అలాగే చేసేవాడేమో ఈ కుక్క అని అంటూ సురేంద్రను నడి రోడ్డుపైకి ఈడ్చుకొచ్చి ఇప్పుడు కానీ మయూరి గారు తన పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్క మాట ఒక్క దెబ్బ వేసి ఎరగదు తన భర్తను. ఏ మాటలు కూడా మాట్లాడదు చెడుగా కూడా. ఆవిడ చెప్పు తీసుకొని కొట్టింది. ఆడదానికి నమ్మక ద్రోహం చేస్తే ఇలాగే బుద్ధి చెప్పాలి అంటూ ఆవిడ చేసిన పనిని ఆశ్రితకు చెప్పేసరికి ఆశ్రిత, వదిన నిజంగా ఆవిడ చాలా గ్రేట్ కదా అని అంది. అంజలి అవును అన్నట్టు తల ఊపి, ఆ తర్వాత మీ అన్నయ్యను దత్తత తీసుకుంది. ఆవిడే డ్యాన్స్ వచ్చు కాబట్టి ఒక చిన్న ఇల్లు రెంట్కి తీసుకొని పిల్లలకు మొదట డ్యాన్స్ నేర్పిస్తూ ప్రశాంతమైన జీవితం. ఆవిడ మొదట ఆడపిల్లను దత్తత తీసుకోవాలి అనుకుందిరా, కానీ కార్తీక్ ఎందుకో ఆవిడకు చాలా అమాయకుడిలా కనిపించాడంట తెలుసా. ఒక మగాడిని సరైన దారిలో పెంచితే 10 మంది ఆడవాళ్లను అమ్మలా చూసుకుంటాడు అని తన అత్తయ్య మయూరి గారి గురించి గొప్పగా చెప్పింది అంజలి. ఇదంతా వింటున్న ఆశ్రితకి నాకు ఎప్పుడెప్పుడు ఆవిడని చూడాలి అనిపిస్తుంది వదిన అనేసరికి సరే వెళ్దాం పదా అంటూ ఇద్దరు అక్కడికి వెళ్తున్నారు. అలా 20 నిమిషాల తర్వాత అది చాలా పీస్ఫుల్గా ఉంది. మామూలుగా అయితే చిన్న రూమ్ లాంటిది తీసుకొని అక్కడే డ్యాన్స్ నేర్పిస్తూ ఉండేవారు మయూరి గారు. కానీ ఎప్పుడైతే కార్తీక్ జాబ్ వచ్చిందో అప్పుడు తన అమ్మ కోసం ఒక చిన్న సైజ్ ఇంటి ముందు తోటలాగా తయారు చేయించి మొత్తం డ్యాన్స్ నేర్పించడానికి అక్కడికి ఏమేం కావాలో ఎక్కడ ఏమేం ఉండాలో అన్నట్టు అన్నీ రెడీ చేయించి మయూరి నాట్య మండలి అని పేరు పెట్టించారు. ప్రశాంతమైన జీవితం, పిల్లలతో కాలక్షేపం, వాళ్ళకు డ్యాన్స్ నేర్పించుకుంటూ కార్తీక్ అంజలితో సంతోషంగా ఉన్నారు మయూరి గారు. అలా ఆశ్రిత చుట్టూ చూస్తూ లోపలికి వచ్చారు. అంజలి ఆశ్రిత అక్కడ మయూరి గారు లేరు, కానీ పిల్లలు నాట్యం చేస్తున్నారు. వాళ్ళ వైపు మెరిసే కళ్ళతో చూసింది ఆశ్రిత.
అంజలి ఏమైందిరా అని ఆశ్రిత భుజంపై చెయ్యి వేసేసరికి, వదిన పిల్లలు చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడనా అని అడిగింది. అంజలి సరే వెళ్ళి చూడు, నేను అత్తయ్య ఎక్కడుందో చూస్తాను అని చెప్పి అంజలి లోపలికి వెళ్ళింది. మన ఆశ్రిత పాప మాత్రం ఆ పిల్లలు డాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చింది. అక్కడ దాదాపు గ్రూప్స్గా డివైడ్ అయిపోయారు ఏజ్ను బట్టి. కాబట్టి అక్కడ 12 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళను చూస్తూ నవ్వుతూ ఉంది ఆశ్రిత. అప్పుడే ఒక పాపకి డ్యాన్స్ సరిగ్గా చెయ్యడం రాక అవస్థ పడుతూ ఉంటే ఆ పాప దగ్గరికి నవ్వుతూ వెళ్ళింది. ఆ పాప తన కాలికి ఉన్న పట్టీలు సారికి ఊడిపోతూ ఉన్నాయి. దాంతో వాటిని కట్టుకోవడం చేతరాక ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారిగా ఆశ్రిత నవ్వుతూ ఆ పాప కాలికి గజ్జెలు కట్టడంతో హెల్ప్ చేసింది. అప్పుడు అక్కడున్న పిల్లలంతా ఆశ్చర్యంగా చూశారు ఆశ్రితని. ఆశ్రిత ఆ పాపకు పట్టీలు కట్టి, ఇలా కాదు నాన్న, వేళ్లను ఇలా తిప్పాలి ఇలా అంటూ చూపించేసరికి ఆమె కళ్ళు చెబుతున్న ఆమె కళ్ళలో 1000 భావాలు, వేల ఎక్స్ప్రెషన్లు పలుకుతున్నాయి ఆశ్రితకి. ఆ పిల్లలు అక్క మీకు కూడా డాన్స్ వచ్చా అన్నారు. దాంతో ఆశ్రిత పక్కన ప్రపంచాన్ని మరిచిపోయి చుట్టూ పిల్లలే కదా ఉండడంతో ఏదో లైట్ లైట్గా వచ్చురా అని అంది కొంచెం ఇబ్బందిగా. కానీ ఆ పిల్లలు ప్లీజ్ అక్క ఒక్కసారి ట్రై చేయవా అన్నారు. ఇందాక ఆశ్రిత గజ్జెలు కట్టిన ఆ పాప, అక్క మీరు నాకు చూపించిన దాన్ని బట్టి మీరే నాకు నేర్పించవచ్చు కదా అంది. ఎలా చెయ్యాలో అని అడిగేసరికి చుట్టూ చూసింది. పెద్దవాళ్ళు ఎవరూ లేరు, అంతా చిన్నపిల్లలే. దాంతో నేనంత గొప్ప డాన్సర్ని కాదమ్మా, జస్ట్ లైట్గా వచ్చు, కానీ మీకోసం చేస్తాను అంటూ తన చీరను అందంగా బొట్టులో దోపుకొని ఎందుకో తనకు కూడా సీతాకోక చిలుకల రెక్కలు విదల్చాలి, ఎగరాలి అని అనిపించి ఆ క్షణం అందుకే వాళ్ళు అడగగానే డ్యాన్స్ వేయడానికి ఒప్పుకుంది. అప్పుడే ఒక పాప వచ్చి అక్క పట్టీలు పెట్టుకో అని చెప్పి మువ్వల పట్టీలను ఆశ్రితకు ఇచ్చేసరికి దాంతో ఆమె వాటిని పెట్టుకుంది. ఆ తర్వాత మెల్లగా మొదట అక్కడే ఉన్న నటరాజస్వామికి నమస్కారం చేసి ఆ తర్వాత మెల్లగా ఆమె కాళ్ళు చేతులు ప్రతి ఒక్కటి ఒక్కొక్క అద్భుతాన్ని తలపిస్తూ కదులుతూ డాన్స్ చేస్తుంది. అసలు అక్కడ డాన్స్ చేస్తుంది తనేనా లేక నెమలి నాట్యం చేస్తుందా అన్నంత నెమ్మదిగా కళ్ళు కూడా తిప్పడం మర్చిపోయినట్టు చాలాసేపు ఎంతసేపు చేసినా ఆమెకు తనివి తీరనంత చాలాసేపు చేస్తుంది. అలా చేస్తున్నప్పుడు ఆమె కంట్లో నుంచి ఒక భారం దిగిపోతున్నట్టు కళ్ళలోంచి నీళ్లు కారిపోతున్నాయి. గడిచిపోయిన కాలం, ఆమె మనసుకు తగిలిన గాయాలు ఒక్క క్షణంలో ఆమె చేస్తున్న డ్యాన్స్లో అన్నీ కరిగిపోయి కన్నీళ్ళ ద్వారా బయటికి వస్తూ ఆమె ఒక్కసారిగా కళ్ళు మూసుకొని డ్యాన్స్కి ముగింపు పలికింది. అందరూ నిజంగానే చుట్టుపక్కల ప్రపంచాన్ని మర్చిపోయి ఏదో ఎనిమిదో వింత చూస్తున్నట్టు చూస్తున్నారు, అద్భుతాన్ని చూసినట్టు చూస్తూ ఉన్నారు. ఆఖరిగా ఆమె కళ్ళు మూసుకున్నప్పుడు ఆమె కష్టాలన్నీ దాటుకొని ఆమె ఆఖరి గమ్యం విశ్వ అన్నట్టు అతని ముఖం కనిపించేసరికి ఆమె పెదాలలో బాధ పక్కకు పోయి చిరునవ్వు వచ్చి అలాగే కళ్ళు మూసుకొని ఉన్న తనకి చుట్టూ ఉన్న చప్పట్లు చప్పుడుకి మెల్లగా తేరుకొని ఆమె కన్నీళ్లను తుడుచుకుంటూ కళ్ళు తెరిచింది. అసలు అక్కడ ఆమె ఊహించనిది ఏంటి అంటే, ఇంతసేపు ఆమె కనురెప్పల చాటు దాగి ఉన్న అతడి రూపం ఇప్పుడు కళ్ళ ఎదురుగా కనిపించింది. ఇంతసేపు ఆమె వేస్తున్న డ్యాన్స్కి మైమరిచి ఆమెను చూస్తూ ఉన్నాడు హర్ష. విశ్వ. ఆమె భయపడిపోయింది. విశ్వ ఏమన్నా అంటాడా ఇప్పుడు డ్యాన్స్ చేశానని అని చెప్పి. ఒకప్పుడు ఆమె టీవీలో సాంగ్ వస్తూ ఉంటే జస్ట్ హమ్ చేసినందుకు నువ్వు బజారు దానివా, ఇలా టీవీలో సాంగ్స్ వస్తుంటే హమ్ చేస్తున్నావు అని అంటూ అరవింద్ కొట్టింది గుర్తు వచ్చి ఉలిక్కి పడింది. ఇప్పుడు అలాగే విశ్వ అందరి ముందు కొడతాడా అని అదే ఆలోచనలో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ దిక్కులు చూడసాగింది. కానీ అన్నింటికీ విరుద్ధంగా లోకాన్ని మరిచిపోయి ఒక్కసారిగా విశ్వ పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. ఎందుకో తెలియదు అతడి కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఏదో అతడు కంట్లో కనిపిస్తుంది, కానీ అది ఏంటి అనేది ఆమెకు అర్థం కావడం లేదు. ఆమెకి భయం వేసింది. కొడతాడు అనుకుంది, కానీ కొట్టకుండా కొండంత ప్రేమ చూపిస్తున్నాడు. అక్కడే కార్తీక్, అంజలి మరియు మురారి మరియు మయూరి గారు కూడా ఆశ్చర్యంగా ఆశ్రితను చూస్తూ ఉన్నారు. మయూరి గారు అంజలితో తను విశ్వ భార్యనా అని అంది. అవునత్తయ్య అని అంజలి అనేసరికి, ఇన్ని రోజులు నా తర్వాత ఈ ఆశ్రమాన్ని, నా తర్వాత నా ప్లేస్ని తీసుకునే వారసురాలు కోసం చూస్తున్నా అంజలి, కానీ నన్ను వెతుక్కుంటూ నా ప్లేస్ కోసం నా తర్వాత నా పేరుని దక్కించుకునే అంతటా దక్కించుకునే అంత అర్హత ఉన్న ఆ అమ్మాయి తనే, ఖచ్చితంగా తనే అవుతుంది అని మయూరి గారు సంతోషంగా విశ్వని ఆశ్రితను చూస్తూ ఉన్నారు. విశ్వ ఆమెని ఏం మాట్లాడకుండా అలాగే హత్తుకొని ఉన్నాడు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. అసలు చదివేసి వెళ్ళిపోకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.